సింధూర అయితే ఇంకా చెంచులమ్మకి తన తాళిబొట్టు తీసి తనకిచ్చిందని చెప్పని తనే స్వయంగా డబ్బులు కూడబెట్టుకొని మరి తాళిబొట్టు తీసుకొచ్చి, ఇద్దో అత్తమ్మ మీ తాళిబొట్టు నాకు ఇచ్చారు కదా, ఇప్పుడు నేను మీకు ఇచ్చాను, మీ పెళ్లి రోజు ఇది వేసుకోవాలి అంటే, ఇంకా కేశవ అయితే నేను ఇవ్వాలి పెళ్లి రోజు గిఫ్ట్గా నేను ఇవ్వాలని చెప్పని అనుకుంటే నా కోడలు ముందుగానే ఆలోచించి నీకు గిఫ్ట్ ఇచ్చేసిందని చెప్పని అంటూ ఉంటే, గిఫ్ట్ ఇచ్చిన దాంట్లో అది చిన్నదా పెద్దదా అని చెప్పని తేడా చూడకూడదు, ఇచ్చిన మనసు చూడాలి అంటే అదేందో విడ్డూరు అమ్మ నాకేం అర్థం కావట్లేదు, ఎక్కడైనా అత్త కోడలకు చేపిస్తుంది, ఇక్కడ కోడలు తీసుకొచ్చి ఇచ్చింది, ఏం అపచారం జరుగుతుందో ఏంటో అని భవతి అయితే అంటూ ఉంటే ఇంకా భవతి నోరు మూ నోరైతే మూయిస్తుంది చెంచలమ్మ, ఇవన్నీ ఆచారాలు ఇవన్నీ అనుకోకూడదు అని చెప్పనని. ఇంకా ఇంట్లో సరే డబ్బులు తీసుకురాబో అని చెప్పనని చెప్పేటప్పటికి డబ్బులైతే లేవు, రెండు లక్షలు తగ్గింది అని చెప్పనని అనేటప్పటికీ ఇంకా అందరూ కలిసి సింధూరాన్ని దొంగతనం చేసింది అని చెప్పని అని అంటూ ఉంటారు. ఈ లోపల నివేద వచ్చి, మీరు దొంగతనం సింధూర చేసిందో లేదో తెలుసుకోవాలి అంటే ఒకవేళ ఇంట్లో ఉన్న డబ్బులకి ఆ డబ్బులకి ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది, దాని ప్రకారం సింధూర దొంగతనం చేసిందో లేదో తెలుసుకోవచ్చు అని చెప్పనంటే అప్పుడు ఇంకా ఆ సేటు దగ్గరకు అయితే వెళ్ళి ఆ డబ్బులు అయితే తీసుకొని వస్తారు. ఇంకా నివేద అయితే ఆ డబ్బులు ఈ ఈ రెండు చూసి సింధు ఆ డబ్బులు ఈ డబ్బులకి సీరియల్ నెంబర్ ఒకటేగా ఉన్నాయి అని చెప్పని ఇంకా సింధూరిని దొంగత దొంగతనంగా చేయాలని చెప్పని అని ఇంకా తను అలాగే చెప్తుంది, ఈ డబ్బుల మీద ఉన్న నంబరు అది రెండు ఒకటేగా ఉన్నాయని. ఇంకా చెంచలమ్మకి అలాగే సింధూరికైతే అసలు ఏం అర్థం కాదు, నేను తీసుకోవాలి అనుకుంటే ఇది నా అత్తారిల్లు, నేను తీసుకునే దానికి హక్కు నాకుంది, అయినా నేనెందుకు దొంగతనం చేస్తాను అని చెప్పని అన్నా కానీ ఇంకా భవతి ఇంకా అలాగే అందరూ నో నోర్లు అయితే అంటారు. ఇంకా చంటి అయితే మేము కష్టపడి మా అమ్మకు చేపించినాము, కానీ సింధూర్ అమ్మగా అమ్మగారు ఇలాంటి పనులు అయితే చేయరు అని చెప్పని గట్టి.